Hello viewers, good evening. Welcome to our BCN channel. Star heroine Samantha ప్రస్తుతం ఎక్కువ సంఖ్యలో సినిమాలలో నటించడం లేదు. ఆరోగ్య సమస్యల వల్ల సమంత ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఆర్ మార్క్ సర్వేలో మోస్ట్ పాపులర్ ఫిమేల్ ఫిల్మ్ స్టార్స్లో సమంత టాప్లో నిలిచారు. ఆల్ ఇండియాలో సమంత నెంబర్ 1 స్థానంలో నిలవడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సమంతకు తొలి స్థానం దక్కగా రెండో స్థానంలో alia bhatt నిలిచారు. వరుస విజయాలను సొంతం చేసుకుంటున్న alia bhatt రెండో స్థానంలో నిలవడంలో ఆశ్చర్యం లేదని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. మరో bollywood హీరోయిన్ దీపికా పదుకొనే మూడో స్థానంలో నిలవగా స్టార్ హీరోయిన్ నయనతార నాలుగో స్థానంలో నిలిచారు. భగవంత్ కేసరితో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న కాజల్కు ఐదో స్థానం దక్కగా హీరోయిన్ త్రిషకు ఆరో స్థానం దక్కింది. ఏడో స్థానంలో కత్రినా కైఫ్ నిలవగా కియారా అద్వానీ ఎనిమిదో స్థానంలో నిలిచారు. రష్మికకు తొమ్మిదో స్థానం దక్కగా అనుష్క శెట్టికి 10వ స్థానం దక్కింది. టాలీవుడ్ హీరోయిన్లలో ఎక్కువ మంది హీరోయిన్లకు ఈ జాబితాలో ఛాన్స్ దక్కడం ఫ్యాన్స్కు ఎంతో సంతోషాన్ని కలిగిస్తోంది. అనుష్క శెట్టి కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ సంఖ్యలో సినిమాలు చేయడం లేదు. అయినప్పటికీ అనుష్క తన టాలెంట్తో ఈ జాబితాలో స్థానం సంపాదించుకుంది. సమంత రీఎంట్రీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తుండగా సమంత సినిమాలోకి ఎప్పుడు రీఎంట్రీ ఇస్తారో చూడాల్సి ఉంది. సమంత నటించాల్సిన కొన్ని ప్రాజెక్టులు ఇతర హీరోయిన్ల చేతికి వెళ్తున్నాయని సమాచారం అందుతోంది. రాబోయే రోజుల్లో శామ్ కెరీర్ ప్లానింగ్ ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. సోషల్ మీడియాలో మాత్రం సమంత యాక్టివ్గానే ఉంటున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.